అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, ఈ ప్రశస్తమైన సమయమున అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక వర్తమానాల శీర్షికను గత 7 వత్సరాలుగా మానక వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాం. ఫిబ్రవరి 28వ తారీఖు, నెలలో చివరి రోజు, మాసాంతరపు యొక్క కూడిక జ్ఞాపకం చేసుకుంటూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనము. ఎఫ్రాయిము వారు బలాఢ్యుల వంటి వారగుతురు, ద్రాక్షారస పానము చేయువారు సంతోషించినట్లు వారు మనస్సును ఆనందింతురు, వారి బిడ్డలు దాన్ని చూసి ఆనందపడుతురు, యెహోవాను బట్టి వారి హృదయపూర్వకంగా ఉల్లసించుదురు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే జెకర్యా గ్రంథకర్త చక్కటి మాటలను వివరిస్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు ఎఫ్రాయిమును తన మనసులో పెట్టుకుని ఈ మాటలు రాయించాడు. ఎఫ్రాయిము అనగా అభివృద్ధి. అభివృద్ధికి చిహ్నమైన ఈ ఎఫ్రాయిం అంట ఎలాంటి అనుభవాన్ని కలిగిన వాడిగా మనం ముందు పెట్టాడు అంటే, ఈరోజు ఒకటే లక్ష్యం, ఒకటే అనుభవం. తల్లిదండ్రులు సంతోషించడము చూచి వారి పిల్లలు కూడా సంతోషిస్తున్నారంట. నీ సంతోషాన్ని చూచిన నీ పిల్లలు ఆనందించెదురుగాక. తల్లిదండ్రుల సంతోషాన్ని చూసి వారి బిడ్డలు దాన్ని చూచి ఆనందపడుదురుగాక. తల్లిదండ్రులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఎప్పుడు ఆనందంగా ఉండాలి. వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక స్థితిలో, వారి వ్యాపారాల విధానాల్లో, వారి జీవితాల్లో ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నపానములుగా మింగుతున్నప్పటికీ కూడా బిడ్డల దగ్గరికి వచ్చేటప్పటికి వారి నోటి నిండా నవ్వు ఉండాలి. అప్పుడు అది చూచిన బిడ్డలు తల్లిదండ్రులు సంతోషించినట్లు వారి బిడ్డలు దాన్ని చూచి సంతోషించారు. ఈరోజు మన సంతోషం ఉందా? మనం సంతోషించగలుగుతున్నామా? మనము సంతోషించగలిగిన నాడే మన పిల్లలకి మన సంతోషాన్ని ఇవ్వగలుగుతాం. ఒక తండ్రి పని చేసుకుని వచ్చి చిరాకు పడితే ఆ పిల్లలు దాన్ని చూసి అప్సెట్ అవ్వి నా బతికింతేనేమో అనుకుంటూ ఉంటారు. మన సమస్యలు మన ఇంట్లో చూపిస్తే పిల్లలు చెడ్డ నిర్ణయాలు తీసుకుంటారు.
ఒక తల్లి ఒక తండ్రి నడిచిన విధానం ఒక ఎఫెక్ట్, ఒక అనుభవం ఖచ్చితంగా బిడ్డల మీదకు ఉంటుందండి. అందుకనే బిడ్డలు మన ముందున్నప్పుడు మనం ప్రవర్తించే తీరు చూడండి, చాలా ప్రాముఖ్యమైనది. ఎలా ప్రవర్తిస్తున్నాం? అందుకని ఒక భక్తుడు అన్నాడు, Father, your child is observing you. నీ పిల్లలు నిన్ను గమనిస్తున్నారు ఓ తండ్రి, నీ పిల్లలు నిన్ను గమనిస్తున్నారు ఓ తల్లి, నిన్ను చూస్తున్నారు. నీ నడక, నీ పడక, నీ విధి విధానము, వారు కూడా అలాగే ప్రవర్తించాలనుకుంటున్నారు. ఎప్పుడు ఏడుపు గుడ్డు దానివైతే నీ బిడ్డలు కూడా ఏడుస్తూ ఉండాలేమో అనుకుంటున్నారు. Your the trainer. తల్లి ఒడి ఒక పాఠశాల, తల్లిదండ్రులే పిల్లలకు విద్యార్థులు. అందుకని బైబిల్ చెప్తుంది, తల్లిదండ్రులు సంతోషించిన దాని విధానాన్ని అన్నట పిల్లలు చూసి సంతోషిస్తారంట. ఓహో, ఇలా ఉండాలి అని నేర్చుకుంటారంట. ఆ ఆనందాన్ని మన పిల్లలకి ఇవ్వగలుగుతున్నామా? చూడండి, అపోస్తులైన పౌలు కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:4లో ఆనందించండి అని చెబుతూ పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి 6వ అధ్యాయం మొదటి వచనములో, తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షణలో బోధనలో వారిని పెంచండి అంటాడు. అలాగే పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మము అని కూడా చెప్తాడు. అయితే 6వ అధ్యాయము 4వ వచనములో తల్లిదండ్రులారా మీ పిల్లలకి కోపము రేపక ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచండి. కోపపడటమే తల్లిదండ్రుల బాధ్యత కాదు, మన పిల్లలకు కూడా మనం లవ్, ప్రేమను చూపించాలి. అందుకని ఇక్కడ ఈరోజు జెకర్యా గ్రంథం 10:7 అంటాడు, దేవుడంట తాను సంతోషిస్తున్న విధానాన్ని చూసే తన పిల్లలు కూడా సంతోషించడం మొదలెట్టారంట. తల్లిదండ్రుల సంతోషం పిల్లలకి సంతోషం. సంతోషాన్ని పంచాలి ఎక్కువగా, సంతోషాన్ని. బైబిల్ చెప్తుంది యెషయా గ్రంథం 65:14. యెషయా గ్రంథం 65:14, నా సేవకుల హృదయానందముల చేత కేకలు వేయుదురు గాని వీరు చింతాక్రాంతులై ఏడ్చెదురు, మనోదుఖము చేత ప్రలాపించెదురు. నేను ఏర్పరచుకున్న వారికి మీ పేరు శాపవచనముగా చేసి పోదురు అంటున్నాడు. సేవకుల సంతోషాన్ని చూసి సంతోషించే దేవుడు మన దేవుడు. సేవకుల సంతోషాన్ని చూసి సంతోషించేవారు. తల్లిదండ్రుల సంతోషము బిడ్డలకు ఎలాగైతే ఉంటుందో పిల్లల సంతోషాన్ని కూడా దేవుడు చూచేవాడు. సంతోషించడం వల్ల ఒక 3 విషయాలు జరుగుతాయి. త్వర త్వరగా ఆ 3 విషయాలు చెప్పి మన అనుదిన మన్నాని త్వర త్వరగా నేను ముగిస్తాను. మొట్టమొదటిగా నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం.
నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం. ఇక్కడ ఏం రాయించారు అంటే, మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసమును భక్షించుడి, మధురమైన దాన్ని పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, ప్రభునందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు. ప్రభువునందు ఆనందించడం వల్ల మనము బలాన్ని పొందుకుంటాము. మనము బలంగా ఉంటేనే మన పిల్లలు బలంగా ఉంటారు. కాబట్టి ప్రభువునందు ఆనందించడంలో ఉన్న మొదటి అనుభవం ఏంటి అంటే, అందుకని పౌలు భక్తుడు కూడా ఆనందించండి అని ఎఫెసీ పత్రిక 4:4లో ప్రభునందు ఆనందించమంటాడు. మనం ఆనందించడం వల్ల, అందుకని చూడండి లాఫింగ్ క్లబ్లు కూడా పెట్టడం జరిగింది. ఈరోజు చాలా మంది జీవితంలో చురుకుతనం లేక, ఆనందం లేక, ఏమంటే ఫేక్ స్మైల్, ఫేక్ స్మైల్, గట్టి గట్టిగా నవ్వడాలు, గట్టి గట్టిగా ఏమంటే నవ్వించడాలు వంటి ఎక్సర్సైజెస్ కూడా వచ్చేసింది. కారణం ఏంటంటే ఆనందించడం. అందుకని అంటారు ఆరోగ్యమే మహాభాగ్యము, ఆనందించడంలో బలం ఉంది అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నేర్పుతున్నాడు. ఇక రెండోది మనం చూసిన వారి మీద ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనా గ్రంథం మొదటి అధ్యాయము 2-3 వచనాల్లో యెహోవా ధర్మశాస్త్రములను దేవారాత్రములను ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువల ఓరన నాటబడిన వాడే, ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉందురు, అతడు చేయునదంతయు సఫలమగును. రెండవ యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువాడు. వీళ్ళకి ఆనందం ఎందుకు వచ్చిందో దుఃఖం రాకుండా? మొదటిగా వారు దేవుని బట్టి ఆనందించారు, బలాన్ని పొందుకున్నారు. ఇక్కడ రెండవది దేవుని వాక్యాన్ని బట్టి ఆనందించారు, వారు చేయనిదంతయు సఫలమగునట్లు ఫలభరితమైన జీవితాన్ని సంపాదించుకుంటున్నారు. దేవుని వాక్యములు మనం ఆనందించడం వలన, తల్లిదండ్రులారా దేవుళ్ళు ఆనందించండి, బలాన్ని పొందుకుంటారు. మన పిల్లలకు బలవంతులుగా మనం మారుస్తాం. పౌలు భక్తులు అంటాడు కదా, క్రీస్తునందు బలవంతులుగా మనం ఉండాలని. ఇక రెండవది దేవుని వాక్యములో ఆనందించండి, మీరు ఫలాభివృద్ధి అవుతారు. ఎందుకంటే దేవుని సన్నిధిలో దేవుని వాక్యము దగ్గర కూర్చోకుండా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకుల చోట కూర్చుంటే పొట్టి ఎగిరినట్లు ఎగిరిపోతాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించగలిగితే ఫలభరితమైన జీవితము, ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు వృక్షము వలె మనం ఉంటాం. అందుకని 92వ కీర్తన 11, 12, 13, 14 వచనాల్లో వృద్ధులు మోవు వేసినట్లు చిగురిస్తారు, వారు సంతోషిస్తారని చెప్పడానికి గల కారణం ఏంటంటే వారు యెహోవా మందిరంలో ఆయన వాక్యములో నాటబడే అనుభవాల్లో వారు ఉన్నారు. యెహోవాలో వారు నాటబడ్డారు. ఇక మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 10 నుంచి 12 వచనాలు చదివితే, నీతి నిమిత్తం హింసించబడే వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మలను నిందించి హింసించి మీ మీద అబద్ధములు చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించుడి, ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. పరలోకములో ఉన్న ఫలాన్ని అధికముగా మనం చూడాలంటే భూమి మీద ప్రభు శ్రమల్లో మనం ఆనందించాలి, ప్రభు కొరకు మనం ఆనందించాలి, ప్రభులో మనం ఆనందించాలి. ఆనందించడం వల్ల బలము, ఆనందించడం వల్ల ఫలము, ఆనందించడం వల్ల పరలోకము సంపాదించుకుంటాం. కాబట్టి ఎల్లప్పుడూ ఆనందిద్దాం, ఆనందకరంగా జీవిద్దాం, మన పిల్లలకి మనం ఆనందకరంగా నిలుద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీకు నాకు సంతోషాన్ని ఇవ్వాలని ఈ భూమి మీదకి వచ్చి జన్మించి జీవించి మనందరికీ తన సిలువలో యజ్ఞమై తన ఆనందాన్ని మన ఆనందంగా మార్చి మన శాపాన్ని కొట్టివేసి పరిశుద్ధపరిచిన దేవుణ్ణి మనసారా నోరారా స్తుతిద్దాం. తల వంచిన ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు నాయనా. ఈ ఫిబ్రవరి ఆఖరి రోజులు నూతన యొక్క నెలలోకి మేము ప్రవేశించబోతుండగా మమ్మల్ని చూసి మా బిడ్డలు ఆనందించలాగా దీవించి ఆశీర్వదించి బలపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధనామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరనాత. God bless you. God bless India. Amen. Maranatha.